ఏం సినిమా భయ్యా, వెన్నులో వణుకు పుట్టించే సీన్స్, చిన్నపిల్లలతో అస్సలు చూడొద్దు. తెలుగు సినిమా పరిశ్రమలో చాలా హర్రర్, థ్రిల్లర్స్, సస్పెన్స్ మూవీస్ చూసేందుకు జనాలు తెగ ఆసక్తి చూపిస్తున్నారు. ఈ మధ్యకాలంలో అలాంటి జోనర్ చిత్రాలకు మంచి రెస్పాన్స్ వస్తుంది. ప్రస్తుతం మనం మాట్లాడుకుంటున్న ఓ సినిమా ఓటీటీలో సంచలనం సృష్టిస్తోంది. ఊహించని స్థాయిలో ఈ మూవీ దూసుకుపోతుంది. ఇంతకీ ఆ మూవీ ఏంటో తెలుసా? ఇటీవల కాలంలో హర్రర్, సస్పెన్స్, థ్రిల్లర్, యాక్షన్ డ్రామాలకు అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది. అయితే ఇప్పుడు ఓ సినిమా గురించి మాట్లాడుకుందామా? మంత్రాలు, తాంత్రిక ఆచారాలు, మాయాజాలం వంటి అంశాలను కలిగి ఉన్న ఈ హర్రర్ థ్రిల్లర్ ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్లలో దూసుకుపోతుంది. తక్కువ సమయంలోనే జనాలను ఆకట్టుకుంటుంది. మనం మాట్లాడుకుంటున్న సినిమా పేరు tantra. ఈ మూవీ కథ రేఖ అనే యువతి చుట్టూ తిరుగుతుంది. రేఖ అనే అమ్మాయి పుట్టుకతోనే మాయాజాలంతో శపించబడింది. పౌర్ణమి రాత్రి ఒక రాక్షసుడు ఆమెని వెతుక్కుంటూ భయానక పరిస్థితిని సృష్టిస్తాడు. అదే సమయంలో ఆమె తన కాలేజీ క్లాస్మేట్ తేజుతో ప్రేమలో పడుతుంది. కానీ ఒక వేశ్య కొడుకు తేజు వారి ప్రేమ కథలో అడ్డంకులు సృష్టిస్తాడు. ఇంతలో ఒక తాంత్రికుడు రేఖను బలివ్వాలని ప్లాన్ చేస్తాడు. ఆమె మంత్రగాడి నుండి ఎలా తప్పించుకుంది? తేజుపై ఆమెకున్న ప్రేమ ఏమైంది? మరి పుట్టినప్పటి నుండి ఆమెకి ఉన్న శాపం ఏమిటి అనేది సినిమా కథ. ఈ సినిమాలో వచ్చే ప్రతి సన్నివేశం వణికి పుట్టిస్తుంది. ఆదాంత్యం ఈ మూవీ కథ కట్టిపడేస్తుంది. ఈ సినిమాలో Ananya Nagalla ప్రధాన పాత్రలో నటించగా సలోని, ధనుష్, రఘుముద్రి, టెంపర్ వంశీ ముఖ్య పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి శ్రీనివాస్ గోపిశెట్టి దర్శకత్వం వహించారు. ఈ సినిమా మార్చ్ రెండు వేల ఇరవై మూడులో థియేటర్లలో విడుదలై పాజిటివ్ రెస్పాన్స్ అందుకుంది. ప్రస్తుతం ఈ మూవీ ఆహా, అమెజాన్ ప్రైమ్ వీడియోలలో స్ట్రీమింగ్ అవుతుంది. హర్రర్, సస్పెన్స్, థ్రిల్లర్ అంశాలతో సాగే ఈ సినిమా ప్రేక్షకులకు మంచి థ్రిల్ అందిస్తుంది. అయితే ఈ సినిమాను మాత్రం చిన్నపిల్లలతో అస్సలు చూడకూడదని నిపుణులు తెలుపుతున్నారు.